మనకైతే న్యూస్ లెటర్లో కొన్ని చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా అయితే క్లియర్గా చెప్తాను. మనకి ఫ్రైడే కాబట్టి నిన్న నిన్న నైట్ ఈ యొక్క న్యూస్ లెటర్ అయితే రావడం అయితే జరిగింది. క్లియర్గా అయితే వినండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మేము చివరకు ఇక్కడ ఉన్నాము, పూర్తి వేగంతో ముందుకు సాగుతున్నాము మరియు ఇది అద్భుతమైనదిగా అయితే అనిపిస్తుంది. కానీ మేము ఒంటరిగా అయితే ఇక్కడికి రాలేదు. విషయాలు అనిశ్చితంగా ఉన్నప్పుడు మాతో ఉన్న మీలో వారికనైతే చెప్తున్నారు. అంటే ఆయన వాళ్ళ యొక్క సక్సెస్లో కూడా మీరు తోడై ఉన్నారని అయితే చెప్తున్నారండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పురోగతి ఇక్కడ దీనికి సంబంధించి అనిపించినప్పుడు మమ్మల్ని నమ్మిన వారికైతే మేము మిమ్మల్ని చూస్తాము. మేము ఎప్పుడూ లేనంత కృతజ్ఞతలు. ఇంకా ఈ క్షణం మేము ఇక్కడ నిలబడి పూర్తిగా అయితే పనిచేస్తున్నామని చెప్పగలిగేది మీకోసం అని అయితే చెప్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇంకా మెయిన్గా చూసుకున్నట్లయితే రాబోయే మూడు నెలలకు మాత్రమే అందుబాటులో ఉన్నటువంటి ఈ యొక్క సూపర్ ఫ్యాన్ ఆఫర్ అయితే మీకు వస్తుందని అయితే చెప్తున్నారండి. ఈ ఆఫర్ గురించి పూర్తిగా అయితే నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సూపర్ ఫ్యాన్గా మీరు ఏమి పొందుతారు? ఇక్కడ చూసుకుంటే చెల్సియా, వాల్ గ్లేషియన్, కోస్టా ఫిజా వేచి ఉండాల్సినటువంటి అవసరం లేదు. పరిమితులు లేని మూడు ముందస్తు యాక్సెస్ ప్రాపర్టీలను అన్బ్లాక్ చేయండి, అవి తక్షణమే మీదే. అంటే ఇక్కడ మనకి ఒక ఆఫర్ అయితే వీళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. క్లియర్గా అయితే ఈ ఆఫర్ గురించి కూడా చెప్తానండి. ఇక్కడైతే మనకి ఈ ఆఫర్ గురించి అయితే క్లియర్గా చెప్తున్నారు. అది ఏంటంటే అంతకుముందు మా ప్రత్యేకమైనటువంటి సమూహానికి ఏడు ఆహ్వానాలు ఈరోజు ఒకటో వారం నుండి జూలై నాలుగు ప్రారంభమవుతాయి. బూస్టెడ్ రివార్డ్స్, వేగవంతమైనటువంటి ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా చాలా వేగంగా అయితే జరుగుతాయని అయితే చెప్తున్నారు. ప్రతి రిఫరల్పై అధిక కమిషన్తో మీరు మరిన్ని సంపాదించండి. వేగంగా మీ చెల్లింపులను అయితే వేగంగా ఇవన్నీ కూడా చేసుకోండి అని అయితే చెప్తున్నారు. ఆటో అప్గ్రేడ్ నిచ్చెనను సులభంగా అయితే ఎక్కండి. ప్రత్యేకమైన సూపర్ ఫ్యాన్ బోనస్లు, ఫస్ట్ లుక్ పెర్ఫ్లు, ఇన్సైడర్ డ్రాప్ల నుండి ప్రత్యేకమైనటువంటి రివార్డుల వరకు ప్రతిదానికి మీరు మొదటి వరుసలో అయితే ఉన్నారు. ఇవన్నీ ఫిఫ్టీ యూరోస్ యొక్క ఒక సమయం కొనుగోలు కోసం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ న్యూస్ లెటర్లో మెయిన్గా చూడండి, క్లియర్గా అయితే వినండి. ఏం చెప్తున్నారంటే అంతకుముందు మూడు అపార్ట్మెంట్లు కొనాలంటే మనకి డెబ్బై యూరోస్ అయితే ఖర్చు అయ్యాయి. ఫస్ట్ అపార్ట్మెంట్ వచ్చేసి పది యూరోస్, రెండవ అపార్ట్మెంట్ వచ్చేసి ఇరవై యూరోస్, మూడోది వచ్చేసి నలభై అనమాట. అలాగా డెబ్బై అయితే మనకి యూరోస్ ఖర్చు అయ్యాయి. కానీ ఇప్పుడు మూడు కలిపి మీరు కొనుక్కోవాలనుకుంటే ఫిఫ్టీ యూరోస్తోనే మీరు చాలా ఖర్చు అనేది తగ్గించుకొని, ఇది ఒక ఆఫర్ అనేది నడుస్తుంది కాబట్టి ఈ ఆఫర్ ద్వారా మీరు ఫిఫ్టీ యూరోస్ మాత్రమే చెల్లించి అపార్ట్మెంట్లు అయితే తీసుకోవచ్చు అని అయితే క్లియర్గా చెప్తున్నారండి. ఇదైతే మనకి ఇవాళ న్యూస్ లెటర్లో వచ్చినటువంటి టాపిక్.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.